భారతదేశంలోనే అతిపెద్ద రథయాత్ర అయిన పూరి జగన్నాథుడి రథయాత్ర యొక్క ప్రాముఖ్యత గురించి మనం ఈ వీడియోలో చూద్దాం. హిందువు తన జీవిత కాలంలో తప్పకుండా దర్శించవలసిన యాత్రల్లో చార్ధామ్ యాత్ర ఒకటి. పూరి జగన్నాథుడి దేవాలయం భారతదేశంలోని ఒరిస్సాలో పూరీ పట్నంలో ఉంది. ఇది ప్రాచీనమైన ప్రముఖ హిందూ దేవాలయాలలో ఒకటి. ఈ ఆలయంలో విగ్రహాలు చెక్కతో తయారు చేసి ఉండటం ఇక్కడ ప్రత్యేకత. ఆలయంలో శ్రీకృష్ణుడు సుభద్ర బలరామ సమేతుడుగా దర్శనమిస్తాడు. భారతదేశంలో నాలుగు చార్ధామ్ పవిత్ర యాత్రల్లో పూరీ క్షేత్రం ఒకటి. ప్రతి ఏడాది ఆషాఢ మాసం శుక్లపక్షంలో రెండవ రోజున నిర్వహించే పూరి జగన్నాథుడి రథయాత్ర వేడుకలు ఘనంగా నిర్వహిస్తారు. దేవశయని ఏకాదశి రోజు ఈ యాత్ర ముగుస్తుంది. జగన్నాథుడి రథయాత్ర ప్రపంచంలోనే అత్యంత ప్రాచీనమైన రథయాత్ర. బ్రహ్మ పురాణం, పద్మ పురాణం, స్కంద పురాణం, కపిల సంహిత లాంటి ప్రాచీన గ్రంథాలలో జగన్నాథుడి రథయాత్ర ప్రస్తావన ఉంది. ఏడాదంతా గర్భగుడిలో ఉండే జగన్నాథుడు ఆషాఢ శుద్ధ విదియ నాడు మాత్రం తన సోదరి సోదరులతో కలిసి రథాన్ని అధిరోహించి సాగే యాత్రను తిలకించేందుకు దేశ విదేశాల నుండి లక్షలాది భక్తులు తరలి వస్తారు. ఆషాఢ శుక్ల విదియ రోజు నిర్వహించే రథయాత్ర వేడుకలకు అక్షయ తృతీయ నాడు నుండి సన్నాహాలు మొదలవుతాయి. వేసవి తాపం మొదలవ్వడంతో విగ్రహాలకు చందన లేపం చేస్తారు. దీనిని గంధలేపన యాత్ర అని అంటారు. అక్షయ తృతీయ రోజు పూరీ క్షేత్రంలో రథాలు తయారు మొదలవుతాయి. పూరీ రాజు నివాసం ఎదుట ఆలయ ప్రధాన కార్యాలయానికి చేరువలో రథాలు తయారు కొనసాగుతాయి. అక్షయ తృతీయ నాటి నుండి జగన్నాథుడి చందన యాత్ర కూడా మొదలవుతుంది. చందన యాత్ర నలభై రోజుల పాటు వైభవంగా నిర్వహిస్తారు. ఇందులో తొలి ఇరవై ఒక్క రోజులను బహోరా చందన యాత్ర అని, చివరి ఇరవై ఒక్క రోజులను బహీర్ చందన యాత్ర అని పిలుస్తారు. చందన యాత్రలో భాగంగా ఉభయ దేవేరులతో కలిసి జగన్నాథుడు సింహద్వారం నుండి ఊరేగింపుగా బయలుదేరి స్వామిని తీసుకువెళ్లి నరేంద్ర తీర్థంలో తెప్పోత్సవం నిర్వహిస్తారు. బలరామకృష్ణ నందభద్ర అనేవారు ధనసులను పంచపాండవుల స్వరూపాలుగా భావించే ఐదు శివలింగాలను పడవలో ఊరేగిస్తారు. జ్యేష్ఠ పౌర్ణమి రోజు దేవస్నాన యాత్ర వైభవంగా నిర్వహిస్తారు. ఈ సమయంలో జగన్నాథుడికి అస్వస్థతకు గురై చతురార్ధమూర్తులకు పక్షం రోజుల పాటు చీకటి మందిరంలో గోప్యంగా చికిత్స చేస్తారు. ఆనాటి నుండి రెండు వారాల పాటు పూరి ఆలయంలో జగన్నాథుడి మూల విరాట్ దర్శనం ఉండదు. ఈ కాలం జ్యేష్ఠ పౌర్ణమి నుండి ప్రారంభమయ్యి జ్యేష్ఠ అమావాస్యతో ముగుస్తుంది. ఈ పక్షం రోజుల కాలాన్ని అనవాసర కాలం లేదా అనసర కాలం అని అంటారు. ఈ పదిహేను రోజుల పాటు జగన్నాథుడి దర్శనార్థం భక్తులను అనుమతించరు. అనసర లేదా అనవాసర అంటే పూరి జగన్నాథుడిని చూసే అవకాశం లేదని అర్థం. మూల విరాట్ స్థానంలో సాంప్రదాయక పెద్ద వస్త్రంపై చిత్రించిన విగ్రహ రూపాలనే దర్శించుకోవాలి. ఆ రెండు వారాల కాలంలో జగన్నాథుడి మూల విరాట్కు భోగాలు, నివేదన కూడా నిలిచిపోతాయి. ఈ సేవల అనంతరం నవయవ్వనంతో ఆరోగ్యవంతుడై జగన్నాథుడు ఆషాఢ శుద్ధ విదియ నాడు భక్తులకు దర్శనమిస్తాడు. ప్రపంచంలో ఏ హిందూ దేవాలయంలో అయినా సరే ఊరేగింపు సమయంలో ఉత్సవ విగ్రహాలను ఉపయోగిస్తారు, మూల విరాట్లను కదిలించరు. కానీ ఈ ఆనవాయితీ పూరి జగన్నాథుడి ఆలయంలో మినహాయింపు. బలభద్ర సుభద్ర సమేత జగన్నాథుడు ఏడాదికొకసారి గుళ్ళో నుంచి బయటికి వచ్చి భక్తులకు కనువిందు చేస్తారు. పూరీ క్షేత్రంలో జరిగే రథయాత్రకు ఒక ప్రత్యేకత ఉంది. ఇక్కడ ప్రతి ఏడాది కొత్త రథాన్ని సిద్ధం చేస్తారు. స్వచ్ఛమైన నాణ్యత గల వేప చెక్కతో తయారు చేస్తారు. రథాన్ని తయారు చేయడానికి ఆ వృక్షాన్ని వెయ్యి డెబ్బై రెండు ముక్కలుగా ఖండించి పూరీ క్షేత్రానికి తరలిస్తారు. ప్రధాన పూజారి, తొమ్మిది మంది ముఖ్య శిల్పులు, మరో నూట ఇరవై ఐదు మందితో కలిసి అక్షయ తృతీయ నాడు రథ నిర్మాణం మొదలవుతుంది. వీటిల్లో ఎనిమిది వందల ముప్పై రెండు ముక్కల్ని జగన్నాథుడి రథ తయారీకి, ఏడు వందల అరవై మూడు ముక్కల్ని బలరాముడి రథానికి, సుభద్రాదేవి రథానికి ఐదు వందల తొంభై మూడు భాగాలను వినియోగిస్తారు. ఆషాఢ శుక్ల పాడ్యమి నాటికి రథ నిర్మాణం పూర్తయి యాత్రకు సిద్ధమవుతుంది. ఈ రథాన్ని మూడు రంగులతో తయారు చేస్తారు. జగన్నాథుడు అధిరోహించే రథాన్ని నందిశేష్ అంటారు. నలభై ఐదు అడుగుల ఎత్తులో ఉన్న ఈ రథానికి పదహారు చక్రాలు ఉంటాయి. మిగతా రెండిటి కంటే పెద్దదిగా ఉంటుంది. ఎర్రటి చారలున్న పసుపు వస్త్రాన్ని నందిశేష్కు అలంకరిస్తారు. బలభద్రుడి రథాన్ని తలధ్వజ అంటారు. దీని ఎత్తు నలభై నాలుగు అడుగులు, పద్నాలుగు చక్రాలు ఉంటాయి. ఎర్రటి చారలతో నీలం వస్త్రంతో ఉన్న వస్త్రంతో రథాన్ని కప్పుతారు. సుభద్రాదేవి రథాన్ని పద్మధ్వజం అంటారు. దీని ఎత్తు నలభై మూడు అడుగులు, పన్నెండు చక్రాలు ఉంటాయి. ఎర్రటి చారలతో నలుపు వస్త్రంతో పద్మధ్వజాన్ని అలంకరిస్తారు. ప్రతి రథానికి రెండు వందల యాభై అడుగుల పొడవున్న ఎనిమిది అంగుళాల మందంతో ఉన్న తాడులను కడతారు. మామూలు రథయాత్రలు ఊరంతా తిరిగి చివరికి గుడికి చేరుకుంటాయి. కానీ జగన్నాథుడి రథయాత్ర అలా కాదు. రథయాత్రలో మొదటి రోజు తన మేనత్త అయిన గుండిచా దేవాలయానికి సుభద్ర బలరామ జగన్నాథులు చేరుకుంటారు. అక్కడ తొమ్మిది రోజుల పాటు ఉండి తిరిగి ఆలయానికి చేరుకుంటారు. జగన్నాథుడికి తన గుడి వదిలి వెళ్ళడం ఇష్టముండదు. అందుకు ఎవరు ఎంత ప్రయత్నించినా కూడా రథం కదలదు. కొన్ని గంటల పాటు కొన్ని వేల మంది కలిసి లాగితే కానీ ఆ రథం కదలడం మొదలవ్వదు. జగన్నాథుడు గుండిచా ఆలయం నుండి తిరిగి వచ్చే యాత్రను బహుదా యాత్ర అంటారు. ఆ యాత్రలో భాగంగా రథాన్ని మౌసిమా అనే గుడి దగ్గర ఆగి అక్కడ తమకు ఇష్టమైన ఒక ప్రసాదాన్ని స్వీకరించి బయలుదేరతారు. జగన్నాథుడు తన గుడికి తిరిగి వచ్చిన తరువాత సునాబేష అనే ఉత్సవం జరుగుతుంది. అంటే దేవుడి విగ్రహాలను బంగారంతో ముంచెత్తడం అన్నమాట. దీనికోసం దాదాపు రెండు వందల ఎనిమిది కిలోలున్న బంగారపు నగలను ఉపయోగిస్తారు. విగ్రహాలను రథాల పైకి చేర్చే ముందు పూరి రాజు సామాన్య సేవకుడిలా బంగారు చీపురు పెట్టి రథాలను శుభ్రం చేస్తారు. రాజు శుభ్రం చేసి వచ్చిన తరువాత విగ్రహాలను రథంపై చేస్తారు. ఈ తంతును పొహోండి అంటారు. విగ్రహాలు రథంపై చేరిన తరువాత పెద్ద సంఖ్యతో భక్తులు వచ్చి వాటిని తాళ్లతో ముందుకు లాగుతారు. పూరి జగన్నాథుడి ఆలయం ఎదుట ఉన్న పెద్ద వీధి మీదుగా మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న గుండిచా మందిరానికి రథయాత్ర సాగుతుంది. ఈ యాత్రలో జగన్.